నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో నువ్వుల సాగు విస్తృతంగా చేయబడుతుంది. నువ్వుల గింజల్లో నూనె శాతం 45 నుండి 50, ప్రోటీను 25% ఉండటమే కాకుండా అమైనో ఆమ్లాలు మరియు విటమిన్లు కూడా సమృద్ధిగా ఉంటాయి. తెలంగాణలో నువ్వుల పంట సుమారుగా 20,000 హెక్టార్ల విస్తీర్ణంలో సాగు చేయబడుతున్నది. ఎగుమతి అవకాశాలు, నాణ్యత ఎక్కువగా ఉన్న పంటగా నువ్వులను పేర్కొనవచ్చు. వానాకాలంలో వర్షాలు ఆలస్యంగా కురిసినప్పుడు కేవలం ఒక పంట ప్రత్యామ్నాయ పంటగా ఆగస్టు రెండవ పక్షం వరకు విత్తుకుని అధిక దిగుబడులు పొందవచ్చు. అలాగే ఆలస్యంగా వేసిన వానాకాలం పంటల తర్వాత రెండవ పంటగా జనవరి, ఫిబ్రవరి మాసాల్లో విత్తుకుని అతి తక్కువ సమయంలో తక్కువ వనరులతో అధిక నికర లాభాన్ని ఆర్జించే పంటగా నువ్వులను చెప్పవచ్చును. అలాగే వేసవి ఆరుతడి పంటగా నువ్వులు సాగు చేసినప్పుడు చీడపీడల బెడద అధికంగా ఉండదు. అందువలన విత్తన నాణ్యతతో కూడిన అధిక దిగుబడులు సాధించే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. నువ్వుల సాగు కొరకు నీరు నిలువని తేలికపాటి నేలలు అనుకూలమైనవి. నీరు నిలిచే ఆమ్ల, క్షార గుణాలు కలిగి ఉన్న నేలలు సాగుకి పనికిరావు. నేలను 2 నుండి 4 సార్లు మెత్తగా దున్నుకుని గుంటక తోలుకుని చదును చేసుకోవాలి. అయితే నువ్వులు విత్తుకున్న తరువాత మొలకెత్తే సమయంలో పూతదశలోనూ నువ్వుల పంటకు కొన్ని రకాల తెగుళ్లు సోకే ప్రమాదం ఉంటుంది. పురుగుల యాజమాన్యం, గడ్డి చిలుక. విత్తనాలు మొలకెత్తే దశలో గడ్డి చిలుకలు మొక్క మొదళ్లను కొట్టివేస్తాయి. ఫలితంగా మొక్క యొక్క ఎదుగుదల పూర్తిగా ఆగిపోతుంది. వీటి నివారణ కొరకు పొలం చుట్టూ జొన్న మొక్కలను అక్కడక్కడ నాటుకోవాలి. అలాగే పొలం గట్ల పరిసర ప్రాంతాల్లో గడ్డి ఎక్కువగా లేకుండా చూసుకోవాలి. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు 1.5 గ్రాములు ఎసిఫేట్ను లీటరు నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే గడ్డి చిలుకలు యొక్క సంతతిని తగ్గించవచ్చు. కాయ తొలుచు పురుగు. తొలిదశలో చిన్న గొంగళి పురుగులు లేత ఆకులను కలిపి గూడు ఏర్పాటు చేసుకుని లోపలి నుండి ఆకుల్లోని పచ్చని పదార్థాన్ని గోకి తినడం వలన ఆకులు ఎండిపోతాయి. ఈ పురుగులు ఆకులనే కాకుండా మొగ్గలు, పువ్వులతో పాటు కాయల్లోని లేత గింజలను కూడా తింటాయి. వీటి నివారణ కొరకు 2.0 మిల్లీ లీటర్లు క్వినాల్ఫాస్ లేదా 2.5 మిల్లీ లీటర్లు క్లోరిపైరిఫాస్ లేదా 1.5 గ్రాములు ఎసిఫేట్ లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. బీహారీ గొంగళి పురుగు. పంట తొలిదశలో చిన్న గొంగళి పురుగులు గుంపులుగా ఆకులలోనికి చేరి ఆకు యొక్క పత్రహరితాన్ని గోకి తినడం వలన ఆకులు జల్లెడు ఆకులలాగా మారుతాయి. ఎదిగిన గొంగళి పురుగు ఆకుల వెంబడి ప్రాకుతూ మొగ్గలకు, పువ్వులకు మరియు కాయలకు రంధ్రాలను చేస్తూ విత్తనాలను తినివేస్తాయి. కోడు ఈగ. లేత మొగ్గలను మరియు పూతను కోడు ఈగ తినడం వలన మొగ్గలు పువ్వుగా, కాయలుగా ఏర్పడక గింజ కట్టక తాలు కాయలుగా ఏర్పడతాయి. మొగ్గ మరియు పూత వాడి రాలిపోతుంది.
దీని నివారణ కొరకు పురుగు ఆశించిన మొగ్గల్ని ఏరి నాశనం చేయాలి. మొగ్గ దశలో 2 మిల్లీ లీటర్లు డైమిథోయేట్ లేదా 1 గ్రాములు ఎసిఫేట్ లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. పేనుబంక పంట వేసిన 25 రోజుల నుండి పంటలో ఈ పురుగు ఆశించడం జరుగుతుంది. పిల్ల మరియు తల్లి పురుగులు ఆకుల అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చడం ద్వారా ఆకులు పాలిపోయి తరువాత ఎండిపోతాయి. వాటి యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకుల నుండి తేనె లాంటి జిగురు పదార్థం కలిగిన మొక్క ఆవరణలో చీమలు చేరుతూ ఉంటాయి. ఈ పురుగు నివారణకు ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీ లీటర్లు లేదా 1.5 గ్రాములు ఎసిఫేట్ లీటరు నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. తెగుళ్ల యాజమాన్యం. వేరుకుళ్ళు మరియు కాండంకుళ్ళు తెగులు. కాండం మీద నల్లని చారలు ఏర్పడతాయి. వేర్లను చీల్చి పరిశీలిస్తే గోధుమ రంగు చారలు కనిపిస్తాయి. వేర్లు పూర్తిగా లేదా పాక్షికంగా కుళ్ళిపోతాయి. ఎండు తెగులు సోకిన కాండం మీద, కాయల మీద గులాబీ రంగు శిలీంధ్ర బీజాల సముదాయం కనిపిస్తుంది. తెగులును కలిగించే శిలీంధ్రం భూమిలోనూ, విత్తనాలు మరియు పంట అవశేషాలపై జీవిస్తుంది. పంట మార్పిడి తప్పకుండా చేయాలి. నివారణకు కాపర్ ఆక్సీక్లోరైడ్ లేదా మ్యాంకోజెబ్ 3 గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు. మొక్క ఎదిగే దశలో తేమ అధికంగా ఉన్నప్పుడు ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు వ్యాప్తి చెందుతుంది. గోధుమ రంగు మచ్చలు ఆకులపై మరియు కాండంపై ఏర్పడుతాయి. ముదురు గోధుమ రంగు కలిగి ఉన్నటువంటి చిన్న చిన్న వలయాకారపు మచ్చలు ఆకు అంతటా వ్యాపించి ఆకులు ఎండిపోయి రాలిపోతాయి. నివారణకు కార్బండాజిమ్ 1 గ్రాములు లేదా మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు లీటరు నీటిలో కలిపి 15 రోజుల వ్యవధిలో 2 నుంచి 3 సార్లు పిచికారీ చేసుకోవాలి. సెర్కోస్పోరా ఆకుమచ్చ తెగులు. ఆకులపై నిర్దిష్టమైన ఆకారంలేని రంగు మచ్చలు ఏర్పడును. ఉధృతి ఎక్కువైనప్పుడు ఆకులు అంతటా వ్యాపించి ఆకులు అన్నీ రాలిపోతాయి. ఈ మచ్చలు కాండం మరియు కాయలపైన ఏర్పడి పంట నష్టం జరుగుతుంది. ఈ తెగులు నివారణకు తెగులు తొలిదశలో 2.5 గ్రాములు కార్బండాజిమ్ మ్యాంకోజెబ్ లేదా 1 మిల్లీ లీటర్లు ప్రొపికొనజోల్ 1 లీటరు నీటికి కలిపి 7 నుండి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయాలి. వెర్రి తెగులు లేదా ఫిల్లోడి. ఈ తెగులు పూత సమయంలో ఎక్కువగా ఆశిస్తుంది. సాధారణంగా ఆలస్యంగా వేసిన పంటల్లో ఈ తెగులు ఎక్కువగా వస్తుంది. తెగులు సోకిన మొక్కల్లో ఆకులు చిన్నవై పువ్వులోని భాగాలు ఆకులు మాదిరిగా మారిపోయి కాయలు ఏర్పడవు.
మొక్క ఎదుగుదల లోపించి పై భాగంలో చిన్న చిన్న ఆకులు గుబురుగా వెర్రి తల మాదిరిగా ఉంటుంది. ఈ తెగులు దీపపు పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. తెగులు సోకిన మొక్కలను తొలగించాలి. తెగులు నివారణ కొరకు ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీ లీటర్లు లేదా డైమిథోయేట్ 2 మిల్లీ లీటర్లు లీటరు నీటికి కలిపి పిచికారి చేసి దీపపు పురుగులను అరికట్టాలి. బూడిద తెగులు లేత ఆకులపై తెల్లని బూడిద మచ్చలు ఏర్పడతాయి. క్రమేపీ ఆకు మొత్తం బూడిద పొడి వ్యాప్తి చెందుతుంది. తెగులు సోకిన ఆకులు వాడి రాలిపోతాయి. వీటి నివారణ కొరకు నీటిలో కరిగే గంధకపు పొడి 3 గ్రాములు లేదా మైక్లోబ్యూటానిల్ 1 గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.